వారసత్వం పట్ల పిల్లల్లో అవగాహన పెంచే దిశగా INTACH సంస్థ మహబూబ్ నగర్ చాప్టర్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన జాతీయ స్థాయి వారసత్వ క్విజ్ పోటీలో జిల్లాలోని 17 జట్లు పాల్గొన్నాయి. అందులో గెలుపొందిన 3 జట్లకు మొదటి, రెండవ, మూడవ బహుమతులను నిర్వాహకులు అందించారు. మొదటి బహుమతి సాధించిన విద్యార్థులు త్వరలో రాష్ట్ర స్థాయిలో జరిగే క్విజ్ పోటీలో పాల్గొంటారని INTACH సంస్థ Mahabubnagar chapter convener doctor Nagendra Swamy తెలిపారు. ఈ క్విజ్ పోటీలు విద్యార్థుల్లో మేధోశక్తిని పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు ఆయన.
National Trust for Art and Cultural Heritage INTACH అనే జాతీయ సంస్థ ప్రతి సంవత్సరం కూడా పాఠశాలలో హై స్కూల్ పిల్లలకు జాతీయ హెరిటేజ్ క్విజ్ అనే పోటీ నిర్వహిస్తుంది. ఆ సందర్భంగా మహబూబ్నగర్ జిల్లాలోని 17 మండలాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొదట వ్రాతపూర్వకంగా క్విజ్ పోటీ నిర్వహించి మండలాల్లో గెలుపొందిన టీంని జిల్లాలో oral quiz programme final, district final ఏదైతే ఉందో అది ఈరోజు ఇక్కడ మోడల్ బేసిక్ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. దీంట్లో 17 టీమ్స్ 17 మండలాల నుంచి కూడా ఈ దీంట్లో పాల్గొన్నారు. వారికి చక్కటి అవగాహన ఉన్నట్టు కూడా వారు వ్యక్తపరిచారు. వాళ్ళు అడిగిన ప్రశ్నలను వాళ్ళు చక్కగా సమాధానాలు ఇచ్చారు. చివరికి టై బ్రేకర్గా వారిని చేయవలసి వచ్చింది. దాంట్లో దాదాపు 10 ప్రశ్నలు అడిగిన 10 ప్రశ్నలు కూడా 2 టీంలు జవాబులు చెప్తూ ఫైనల్గా దానికి ఆ టైని బ్రేక్ చేయగలిగాము. ఈ యొక్క కార్యక్రమము INTACH మహబూబ్నగర్ జిల్లా విభాగం ఏదైతే ఉందో మేము ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలో హై స్కూల్ పిల్లలకు ఈ కార్యక్రమాన్ని ఒక అవకాశంగా తీసుకెళ్తూ ఉంటాము. దాదాపు 270 పాఠశాలలు మేము సంప్రదించిన మీదట 95 పాఠశాలలు వారి యొక్క పాఠశాల నుంచి బృందాలని రిజిస్టర్ చేసి ఈ కార్యక్రమాల్లో మొత్తం 274 టీమ్స్ అంటే 518 విద్యార్థులు దీంట్లో విద్యార్థినులు పాల్గొనడం జరిగింది. మండల స్థాయిలో వాళ్ళకి నగదు బహుమతులు ఇచ్చాము. జిల్లా స్థాయిలో వారికి ఢిల్లీ నుంచి పంపిన పుస్తకాలు మొదటి 2 గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గెలిచిన సీసీకుంట బృందం ఏదైతే ఉన్నదో వాళ్ళు రేపు హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలో వాళ్ళు పాల్గొంటారు.